Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, నేను రాసిన ఒక పశ్చాత్తాప గీతం పాడుకుందాం. నీవే నా కాపరి, చేరితి నీ దరి. నీవే నా కాపరి, చేరితి నీ దరి. శరణంటినయ్యా యేసయ్యా, దయచూపరావా నా ప్రభువా. నీవే నా కాపరి, చేరితి నీ దరి. పాపులలో నేనే మొదటివాడను, నే చేయని పాపం లేనే లేదు. పాపులలో నేనే మొదటివాడను, నే చేయని పాపం లేనే లేదు. కరుణించి దయచూపి చేయి చాపవే, కరుణించి దయచూపి చేయి చాపవే. శరణు శరణు యేసయ్యా, దయచూడవే. నీవే నా కాపరి, చేరితి నీ దరి. శరణంటినయ్యా యేసయ్యా, దయచూపరావా నా ప్రభువా. నీవే నా కాపరి, చేరితి నీ దరి. ఈ దిన వాగ్దానం చదువుకుందాము. కీర్తన 16, 11వ వచనం. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, వేకువజామున ప్రభు ప్రశస్తమైన, ఘనమైన, మహోన్నతమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఇది దావీదు విరచితం. సురక్షితంగా ఉంచమని, మరి ముఖ్యంగా మరణ భయం నుండి తప్పించమని కాపుదల కోసం చేసిన ప్రార్థన. దీనిని నమ్మిక కీర్తన అని కూడా అంటారు.
దేవుడు మనకు ఈ దినం ఇచ్చిన ఈ వాగ్దానము, ఈ కీర్తన చివరి వాక్యం. ప్రారంభ వచనమైతే, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను కాపాడుమంటాడు. నీవే నా ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదని రాజైన దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా దావీదు ఎదుర్కొంటున్నటువంటి భయంకరమైన మరణ పరిస్థితులను కూడా మనం ఎదుర్కోవచ్చు. ఆ సమయాన దావీదు వలనే మనం కూడా దేవుని యందు నమ్మిక ఉంచి ఆయనను మనం ప్రార్థించినట్లయితే మన ప్రార్థన దేవుడు వింటాడు. ఆయన యందే మనము గురి నిలపాలి. దేవుడు తప్పక మనల్ని రక్షించేవాడుగా ఉంటాడు. ఆయన హస్తం మనల్ని తప్పకుండా కాపాడుతుంది. గనుక మనం ఇలా చెప్పగలం, ఈ దినం ఇచ్చినటువంటి వాక్య ప్రకారంగా, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు దేవా, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవయ్యా అని మనం సాక్ష్యం చెప్పగలం. గనుక మనం నేర్చుకునేటువంటి ఈ దిన పాఠం ఏమిటంటే, దావీదు ఎదుర్కొంటున్నటువంటి విపత్కర పరిస్థితుల గుండా భయపడి ఆయన ఎటో వెళ్లకుండా సరాసరి దేవుని దగ్గరికి వచ్చి దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థించాడు. నీవే నా శరణు అంటున్నాడు, నీవు తప్ప నాకెవరు లేరు అంటున్నారు. మనం కూడా చాలాసార్లు మనకు వచ్చినటువంటి ఇబ్బందుల దృష్ట్యా మనం సరాసరి దేవుని దగ్గరికి రాకుండా మనుషుల వైపు చూస్తాం, కొండల తట్టు కన్నులెత్తి చూస్తాం, ఎక్కడి నుంచి సహాయం వస్తుందని మనం ఆరాటపడతాం. ధనవంతుల వైపు, బంధువుల వైపు, స్నేహితుల వైపు, మనుషుల మీద ఆధారపడడానికి మనం ప్రయత్నిస్తాం. దావీదైతే అలా కాదు. దావీదు దేవుని వైపే చూశాడు, దేవుని దగ్గర ప్రార్థన చేశాడు, మొరపెట్టాడు. అయ్యా, మరణానికి నేను సమీపంగా ఉన్నాను, నేను తప్ప నాకు ఇంకెవరు లేరయ్యా అని ఆయన దగ్గరికే వచ్చాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం కూడా ఇలాంటి నమ్మకమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడు మనలందరినీ కూడా దావీదు లాంటి విశ్వాసాన్ని మనకిచ్చి ప్రతి అవసరత యందు దేవుని దగ్గరికే వచ్చి మనం ఆయననే ప్రార్థించి ప్రార్థనకు ప్రతిఫలాలు పొంది దావీదు వలనే మనం దేవుని ఆరాధించి ఆయన చేసిన మహోపకారాలన్నింటిని గురించి సాక్ష్యం చెప్పేటువంటి వారంగా ఉండాలి.
ఆయన చేసిన ఉపకారములలో మనం దేనిని మరవకుండా ఆయన సన్నిధిలో ఆయన స్తుతించి ఆరాధించి ఆయన గురించినటువంటి సాక్ష్యం చెప్పేవారంగా ఉండాలి. అలాంటి విశ్వాస పటిమ, అలాంటి విశ్వాస బాట మనం కూడా కలిగి ఉండడానికి ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినమంతా నీవు మమ్మల్ని నీ కృపలో భద్రపరచండి. ఆదివారం రోజున మమ్మల్ని అందరినీ నీ సన్నిధి తోడుకొని వెళ్ళినావు. నీ సన్నిధిలో ప్రభు నిత్య సంతోషం సుఖాలను మేము అనుభవించేటువంటి భాగ్యం మాకు ఇచ్చినావు. ప్రభు మరి యొక్క దినాన్ని మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ దినమంతా నీ కృపాహస్తం మాకు తోడుగా ఉంచి మా ప్రతి అవసరతలు అక్కరలు తీర్చి ప్రభు నీ కొరకు నిలబెట్టుకుని నీ సాక్షులముగా ఈ లోకంలో జీవించడానికి సహాయపడమని, సైతాను కుతంత్రాలని లయం చేసి నీకు జయం కలిగించి మహిమ పొందుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.